ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, క్షణం కూడా ఆలోచించకుండా నా నుదుటిని తాకు, నీ నుదుటి రాత ఇప్పుడే మారుస్తాను అని బాబాగారు స్వయంగా మనకి సందేశం రూపంలో ఈ మాటలను పంపించారండి. బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని పంపించినా కూడా అది మనం జీవితంలో ప్రతిరోజు ఎదుర్కొనే ప్రతి సమస్యని పరిష్కరించడానికి మాటల రూపంలో, సందేశాల రూపంలో మనదాకా చేరవేరుస్తారు. బాబాగారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ మీద ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాబాగారు పంపించిన సందేశంలోకి వెళదాం. ముందుగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బాబాగారి వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఎందుకు బాబా నాకు ఇన్ని కష్టాలను ఇస్తున్నావు? నా జీవితంలో సంతోషం అనే రోజే లేదా? ప్రతిరోజు ప్రతి క్షణం ఏదో ఒక కష్టం నన్ను నిలవనివ్వడం లేదు. ప్రతి క్షణం ఏదో ఒక సమస్యని ఎదుర్కోవడమే అవుతుంది. ప్రతి క్షణం ఈ కష్టం నుండి గట్టెక్కడం ఎలా బాబా అని నేను తలుచుకొని క్షణమంటూ ఉందా చెప్పు బాబా. ఎందుకు బాబా ఇన్ని కష్టాలను నాకు మాత్రమే ఇస్తున్నావు? మిగతా అందరూ కూడా సంతోషంగా ఉన్నట్టుగానే కనిపిస్తున్నారు, కానీ నేనే ఎందుకు ఇలా కష్టాలు పడుతున్నాను? ప్రతిదీ ఎందుకు సమస్య కూర్చుంటుంది నా జీవితంలో అని చెప్పి నువ్వు అడగడం, నువ్వు బాధపడడం నాకు తెలుసు. ప్రతి క్షణం నేను నీ వెంటే ఉండి, నీతోనే ఉండి ప్రతిదీ వింటున్నాను, చూస్తున్నాను. అదేంటి బాబా అలా చూస్తూ కూడా నా కష్టాలను నువ్వు తీర్చట్లేదు అని చెప్పి అడగొచ్చు. అంతేకాదు బాబా, అరే ఈ కష్టం తీరిపోయింది అని అమ్మయ్యా అని సేద తీరుదాం అనుకునే లోపే మరొక కష్టం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ కష్టాల నుండి గట్టెక్కే రోజు ఎప్పుడు వస్తుందో చెప్పు బాబా అని చెప్పి నువ్వు వేడుకోవడం నేను వింటూనే ఉన్నాను. దానికోసమే చెప్తున్నాను, ఈ క్షణమే, ఇప్పుడే, వెంటనే నువ్వు నా నుదిటిని తాకు. నా నుదిటిని తాకిన వెంటనే నీ కష్టాలన్నీ తీరుతాయి. అదేంటి బాబా ఇంత సులువుగా చెప్పారు, నా నుదిటిని తాకితే కష్టాలన్నీ పోతాయని, మరి ఇన్ని రోజులు ఎందుకు ఇన్ని కష్టాలను అనుభవించాల్సి వచ్చింది అని నువ్వు అడగవచ్చు. కర్మఫలానికి ఎవ్వరూ కూడా అతీతులు కాదు. ఎందుకంటే బ్రహ్మ రాసిన రాతని కూడా తిరిగి మార్చగలిగే శక్తి కర్మఫలానికి మాత్రమే ఉంది.
తెలిసి చేసినా తెలియక చేసినా కూడా కర్మఫలం మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. అంతేకాదు, ఇక్కడ నువ్వు ఇంకొక విషయాన్ని గుర్తుంచుకోవాలి. కష్టం వెనకే సుఖం ఉంటుంది. కష్టపడితేనే సుఖపడతావు. ఈ కష్టంలో నువ్వేంటో నువ్వు తెలుసుకునేలాగా చేశాను. నీ మనసేంటో నువ్వు అర్థం చేసుకునేలాగా చేశాను. నువ్వేంటో నువ్వు తెలుసుకున్న రోజున ఈ కష్టాలన్నీ నీకు దూరమవుతాయి. అంతేకాదు, ఈ కష్టకాలంలో, ఈ ఆపద సమయంలో ఎవరైతే నీ పక్కన ఉన్నారో, ఎవరు నీకు చేయూతనందివ్వాలని అనుకున్నారో వాళ్ళే నీవారు. ఎవరైతే నిన్ను దూరంగా పెడుతూ, చీదరించుకుంటూ, మాటలు అంటూ నిన్ను ఇంకా బలహీనపరిచే పరిస్థితులను తీసుకొచ్చారో వారు ఎప్పుడూ కూడా నీ వారు కాదు. ఈ కష్టకాలంలో నువ్వు గుర్తించవలసిన విషయాలు అవే అని నువ్వు మరొక్కసారి గుర్తు చేసుకో. ఎందుకంటే ఎవరైతే మనకి ఆపద సమయంలో, కష్టకాలంలో, బలహీనంగా ఉన్నప్పుడు మన వెన్నంటే ఉంటారో వారు మాత్రమే నీ వారు. మిగతా ఎవ్వరూ కూడా నీ వారు కాదు. అంతేకాదు, ఈ కష్టకాలం ఉన్నా లేదా నువ్వు చేయగలిగే స్థాయిలో, అంటే ఎవరికైనా సహాయం చేయగలిగే స్థానంలో ఉన్నప్పుడు నీకు వారి మీద ఇష్టం ఉండి వారిని పోనీ క్షమించేసి, వారు ఆపదలో ఉన్నారు కదా, వారికి సహాయం చేద్దామని నీకు మనస్ఫూర్తిగా అనిపించినప్పుడు వారికి నీకు చేతనైనంత సహాయం చెయ్యి. అంతేకాని మాటలు మాత్రం అస్సలు నోరు దాటి రానివ్వకు. ఎవ్వరిని కూడా నువ్వు తిట్టవద్దు. నీకు చేతనైతే సహాయం చెయ్యి. అంతేకాని నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను మాటలు అన్నారని, చూసావా ఈరోజు నీకు ఆ పరిస్థితి వచ్చింది అనే మాటలు కానీ వేటిని కూడా నువ్వు అనకూడదు. అలా అంటే ఆ కర్మఫలం మళ్ళీ నిన్ను వెంటాడుతుంది. ఎవ్వరైనా సరే ఎవరి కర్మఫలాన్ని వారు అనుభవించి తీరాల్సిందే. ఈ కష్టకాలం నీకు కలిగించింది కూడా ఒకందుకు నీ గురించి నువ్వు తెలుసుకోవడం కోసం మాత్రమే అని అనుకో. ఎవరైతే నీ వారు, నీ స్నేహితులు, నీ బంధువులు నిన్ను నిన్నుగా అర్థం చేసుకుని నీతో నడక సాగిస్తున్నారో వారిని ఎప్పటికీ కూడా నువ్వు వదిలిపెట్టకు. అలాంటి వారు నీకు తోడుంటే నువ్వు జీవితంలో సాధించలేనిది అంటూ ఏదీ ఉండదు. ప్రతి విజయాన్ని నువ్వు అందుకుంటావు. విజయం అనేది నిన్ను చూసి గర్వపడుతుంది. ఈరోజు నా కష్టాలను తొలగించు బాబా అని వేడుకుంటున్నావు కదా, కొన్ని రోజులు పోయాక నీ ఆశీర్వాదం ఎప్పుడూ నాపై ఇలాగే ఉంచు బాబా అని చెప్పి నువ్వు మనస్ఫూర్తిగా కోరుకునే రోజు వస్తుంది. అలాంటి రోజు రావాలి అంటే నిన్ను నువ్వు తీర్చిదిద్దుకో. నీ చుట్టూ ఉన్న వారిపై దృష్టి పెట్టు. ఎవరైతే నీ మంచి కోరుతున్నారో వారినే నీ చుట్టూ ఉంచుకో. ఎవరైతే చెడు కోరుతున్నారో వారికి దూరంగా ఉండు. అంతేకాని వారికి ఏదైనా హాని చేయాలని కానీ లేదా ఏదైనా మాట అనాలని కానీ అస్సలు నీ మనసులోకి కానీ మెదడులోనికి కానీ రానివ్వకు. ఎందుకంటే ఈ బాబాగా చెప్తున్నాను, నీ దారి సరైన దారి, నువ్వు వెళ్తున్న దారి చాలా మంచి దారిని ఎంచుకున్నావు. అదే దారిలో ముందుకు వెళ్ళు. అంతేకాని ఒకరికి ఆపద కలిగించాలని, హాని కలిగించాలని అస్సలు అనుకోకు. అలాంటి ఆలోచనలు రాని రోజు నువ్వు నిజంగా శక్తివంతుడు అవుతావు. నీకున్న శక్తి ముందు ఈ బాబా కూడా చాలా చిన్నవాడు అవుతాడు. ఎందుకంటే ఈ బాబా నీ ప్రేమ ముందు ఎప్పుడూ కూడా నీకు బిడ్డలాగే ఉంటాడు. ఈ బాబా నీతోనే ఎల్లప్పుడూ ఉంటాడు. నేను చెప్పిన మాటలన్నిటినీ కూడా నువ్వు జాగ్రత్తగా విని ఎప్పుడైతే శ్రద్ధ సబూరితో నీ విజయం మీద శ్రద్ధ పెడతావో అప్పుడు నువ్వు విజయాన్ని తప్పకుండా అందుకుని తీరుతావు. నీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, ఎంతమంది ఉన్నా కూడా బిడ్డ తల్లిని వెతుక్కుంటూ తల్లి దగ్గరికే వెళ్తుంది. అలాగే ఎంతమందిలో ఉన్నా ఎక్కడ ఉన్నా నీ కర్మఫలం నిన్ను వెంటాడుతుంది. అలా కాకుండా ఉండాలి అంటే నువ్వు చేసే అన్ని పనులు కాకపోయినా, తెలిసి చేసినా తెలియక చేసినా కూడా ఎప్పుడూ కూడా నీ నోరుని అదుపులో పెట్టుకో. అంతేకాదు, నువ్వు కష్టపడు, మనసు పెట్టి ప్రశాంతంగా నువ్వు చేసే పని మీద దృష్టి పెట్టి శ్రద్ధగా నీ పనిని చెయ్యి. కష్టాన్ని నమ్ముకుంటే ఏ రోజు కూడా నువ్వు వెనుతిరిగి చూడవలసిన అవసరం లేదు. నువ్వు చేయాల్సినవి రెండే రెండు విషయాలు. ఒకటి, శ్రద్ధగా నీ పని మీద దృష్టి పెట్టడం, శ్రద్ధ సబూరితో అంటే ఇంకొకరి మీద జాలి దయతో ఉండడం, ప్రేమగా ఉండడం. ఇవి రెండూ నువ్వు ఆచరించినప్పుడు నా నుదిటిని తాకిన వెంటనే నీలో ప్రవేశిస్తాయి. ఆ తర్వాత నీకు అన్నీ కూడా మంచి రోజులే మొదలవుతాయి. ఏ రోజు కూడా నువ్వు అరే ఇంతకుముందు నా జీవితం ఇలా ఉండేది కదా అని చెప్పి తలుచుకొని నవ్వుకునే రోజే వస్తుంది. కానీ బాధపడే రోజు లేదా ఇక మీదట నా జీవితం ఎలా ఉండబోతుందో అని తలుచుకొని భయపడే రోజు అంటూ ఉండనే ఉండదు. ఈ బాబాగా నేను స్వయంగా నీతో చెప్తున్నాను, ఇక నుండి నీ పని మీద శ్రద్ధ పెట్టి కష్టపడి పని చెయ్యి. నువ్వు అనుకున్నవన్నీ కూడా సాధించి తీరుతావు. బాబాగారు ఈరోజు మన కోసం పంపించిన ఈ సందేశం నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాబాగారి ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను, మీ ఆశీర్వాదాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.